అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో మీరు చూసే ఉంటారు, గత నెల రోజుల నుంచి కూడా ఎటువంటి ఆటవిక చర్యలు కొనసాగిస్తున్నారు అధికార పక్షము, వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలు అనేసి మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మన వీడియోస్లో కూడా మనం చాలా విషయాల మీద ప్రతిరోజు కూడా చర్చించుకుంటూనే ఉన్నాం. ఈరోజు రీసెంట్గా పుంగనూరుకు సంబంధించి ఒక విలేజ్లో ఈ యొక్క అధికార పక్షానికి సంబంధించిన కార్యకర్తలు కొంతమంది ఫుల్లుగా తాగేసేసి ఆ యొక్క గ్రామంలో ఉన్న మంచినీళ్ళ ట్యాంకును కొక్లైన్ పెట్టి నేలమట్టం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అది కట్టించారని చెప్పేసేసి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మీరు చూసే ఉంటారు. ఆ విజువల్స్ కూడా బయటకు వస్తున్నాయి. ఏ విధంగా గ్రామ స్థాయిలో ఆ యొక్క గ్రామంలో ప్రజలకు మంచినీళ్ళ వసతి కల్పిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన ఆ మంచినీళ్ళ వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో దాన్ని కొక్లైన్ పెట్టి నేలమట్టం చేయడము, ఇటువంటి ఆటవిక చర్యలు మనం చూస్తూనే ఉన్నాం. కొంతమంది అంటారు, ఎందుకు ఈ విధంగా కూలుస్తున్నారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆఫీసులో ఏ విధంగా కూలుస్తున్నారో దాని మీద చర్చ కొనసాగుతుంది. ఈ నెల రోజుల నుంచి కూడా వీళ్ళు తీసుకున్న స్టెప్, అధికార పక్షం తీసుకున్న స్టెప్ ఏంటి అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడి చేయడం, వాళ్ళ ఆస్తుల మీద దాడి చేయడం, జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే ఈ యొక్క కార్యాలయాల మీద దాడులు చేయడం, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల మీద కూడా ఈ విధమైన దాడులు జరగడం, ముసలి ముతక అని లేకోకుండా ఈ విధమైన దాడులు జరగడం, ఎందుకు ఇటువంటి వాటర్ ట్యాంకులు కూలుస్తున్నారు, ఇటు పార్టీ ఆఫీసులు కూలుస్తున్నారు అని అంటే వాళ్ళు చెప్పే మాట ఒకటే, ఏంటేనంటే జగన్మోహన్ రెడ్డి ప్రజావేదిక కూల్చాడు, దాని పర్యవసానం ఇప్పుడు మేము కూల్చివేతలు మొదలు పెట్టాము అని చెప్పేసేసి ఎవరైతే ఈ మాట అంటున్నారో, ఈ చదువుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఎంత మూర్ఖత్వాన్ని సంతరించుకొని ఒక సైకోయిజానికి పాల్పడుతూ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారో ఒకటి అర్థం చేసుకోవాలి. సిఆర్డిఏ తీసుకున్న రాజధాని గురించి సిఆర్డిఏ తీసుకున్న, ప్రపంచ బ్యాంకు సర్వే తీసుకున్న, అలాగనే ఏదైతే శివరామ కమిటీ నివేదిక తీసుకున్నా చెబుతున్నదేంటి, నదీ పరివాహక ప్రాంతంలో కట్టడాలు ఉండకూడదు, జనావాసాలు తక్కువగా ఉన్నాయి అని చెప్పేసేసి అధికారికంగా నివేదికలు విడు విడుదల చేశాయి. నదీ పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ ప్రకృతి విపత్తులు వచ్చాయనుకోండి, వన్స్ ఆ రోజు ఎంతటి ప్రాణ నష్టం జరుగుతుంది, ఎంతటి ఆస్తి నష్టం జరుగుతుంది, దీన్నన్నిటినీ కూడా ఇటువంటి ఉల్లంఘనలను తుంగలో తొక్కేసేసి నాటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మీరు చూసే ఉంటారు, ఆ కరకట్ట మీద కూడా లింగమనేని గెస్ట్ హౌస్లు తీసుకున్న, అలాగే మంతెన ఆశ్రమంను కూడా, ఇటువంటివి ఈయనకు సంబంధించిన సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన సపోర్టర్స్ ఎవరైతే ఎవరైతే ఉన్నారో వీళ్ళ యొక్క గెస్ట్ హౌస్లు మొత్తము కూడా కరకట్ట మీదగానే ఉన్నాయి. కరకట్ట మీద కట్టడాలు ఉండకూడదు, ఎటువంటి నదీ పరివాహక ప్రాంతాలకు సంబంధించిన ఏరియాలో కట్టడాలు ఉండకూడదు అనే నిబంధనలు చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా బాధ్యత కలిగిన ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళడము, అక్కడ ఒక రేకుల షెడ్ అని వేసేసేసి అది ప్రజావేదిక అని చెప్పేసేసి కొన్ని కోట్లు ఆయన అవినీతి చేసి ఆ యొక్క ప్రజావేదిక ముసుగులో అక్కడ ఏదైతే కట్టి ఇది ప్రజావేదిక అని ప్రజలకు పరిచయం చేశాడో, ఖచ్చితంగా అటువంటి పరివాహక ప్రాంతాల్లో కట్టడాలు ఉండకూడదు అని చెప్పేసేసి చంద్రబాబు నాయుడు గారు కట్టిన కట్టడాలను బేస్ చేసుకొని చాలా మంది కబ్జాలకు పాల్పడే అవకాశం ఉంది కాబట్టి ఇది ప్రజావేదిక ఒకదానితోనే నిలబడదు. అక్కడ ఏదైతే ప్రజావేదిక పడిందో ఆ చుట్టూతల ఇంకా కబ్జాలే మొదలవుతాయి. అటువంటిది జరగకూడదు. రాబోయే రోజుల్లో ప్రకృతి నుంచి వచ్చే ఏదైతే ముప్పులు ఉంటాయో వాటికి అడ్డుకట్ట వేసే విధంగా ఆయన అక్కడ కూల్చడం జరిగింది. మీరు చూసే ఉంటారు, పెద్ద పెద్ద దేశాల్లో కూడా ఏదైతే ఈ సముద్రం ఒడ్డున కట్టిన కట్టడాలు కూడా, ఈ ఇండోనేషియా చూసుకోండి మీకు తెలుస్తుంది. అంతెందుకు హైదరాబాద్ చూసుకోండి, మన అయ్యగారు చెప్తుంటారు కదా హైదరాబాద్ నేను డెవలప్ చేశాను నేను డెవలప్ చేశాను అని. హైదరాబాద్లో కనుక కాస్త వర్షం పడితే చాలు ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఏ విధంగా అది కొంచెం వర్షం పడినా కూడా సముద్రాన్ని తలపిస్తుంది, ఇవన్నీ మీకు తెలియని కావు. ఈ రూల్స్ తెలిసిన ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రజావేదిక ఎలా కట్టాడు అనేసి ఆయన కూల్చడం జరిగింది. అది ఒక సేఫ్ జోన్లో ఉంచడానికి ఖచ్చితంగా ఇప్పుడు ప్రజలు నిర్ణయించాలి, ఎవరిది సైకో పాలన, ఎవరిది తుగ్లక్ పాలన, ఎవరిది విధ్వంస పాలన అనేసి ప్రజలు డిసైడ్ చేస్తారు. ఖచ్చితంగా ఇప్పుడు ప్రజల నుంచి తిరుగుబాటు మొదలవుతుంది. ఎందుకంటే రీసెంట్గా చూస్తున్నారు మీరు, కర్నూలుకు సంబంధించిన ఈ జూబ్లీ హిల్స్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆకలో రామచంద్ర అంటూ ప్లేట్లు పట్టుకొని ఈరోజు కలెక్టరేట్ను ముట్టడిస్తున్న పరిస్థితి నేను ఎన్నికల ముందు చూశాను. ఈ యొక్క స్టూడెంట్స్ని వాళ్ళు ఇస్తున్న స్పీచ్ ఏదైతే ఉందో కొన్ని ఛానల్స్ వెళ్ళి వాళ్ళ దగ్గర మైకులు పెట్టి రెండు వేల ఇరవై నాలుగుకు ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలి అనేసి మీరు అనుకుంటున్నారంటే అధిక శాతము పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు స్పందించాలా వద్దా? స్టూడెంట్లు, పసిపిల్లలు ఆకలి అని చెప్పేసేసి ఈ విధంగా ప్లేట్లు పట్టుకొని నడి రోడ్డు మీద ముట్టడిస్తుంటే కలెక్టరేట్ను మీరు స్పందించాలా వద్దా? పవన్ కళ్యాణ్ గారు మీ యొక్క అభిమానులే, మీ మీ మీద అభిమానంతో ఓటేసిన పిల్లలే వాళ్ళందరూ కూడా స్టూడెంట్స్. ఈరోజు వాళ్ళు చెప్తున్నారు, ఏదైతే మేము పవన్ కళ్యాణ్ గారికి మేము మద్దతు తెలుపుతాము, పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తామనేసి ఆ కాలేజీ స్టూడెంట్స్ పిల్లలు చెప్పారు. ఈరోజు ఆ పిల్లల నోటి నుంచే వస్తున్న మాట ఏంటి తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాకు మంచి ఫుడ్ ఉండేది, ఎగ్గిచ్చేటోళ్ళు, ఒక ఫుడ్ చార్ట్ అనేది ఉండేది. ఈరోజు మాకు పురుగులన్నం పెడుతున్నారు అనేసి ఆ పిల్లలు చెప్తుంటే ఆ ప్లేట్లు పట్టుకొని కలెక్టరేట్ను ముట్టడిస్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఆ యొక్క యాజమాన్యం కూడా చెప్తున్నారు, ఈరోజు స్టేట్మెంట్ ఇస్తున్నారు బయటకు వచ్చి, ఒక మేము నలభై ఐదు రూపాయలు పెట్టి ఒక కేజీ ఒక కేజీ బియ్యం నలభై ఐదు రూపాయలు పెట్టి కొంటున్నాము, మేము భరించలేము అని చెప్పేసి అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మేము ఇది ప్రపోజల్ పెడితే ఆయన స్పందించి ఒక్క రూపాయి కిలో బియ్యంతో మా కాలేజీకి ఇచ్చారు. మంచిగా పిల్లలకు అన్నం పెట్టేటోళ్ళము. అంతేకాకుండా నలభై ఐదు రూపాయలు ఏదైతే ఒక కేజీ బియ్యం పెట్టి కొంటున్నారో అందులో ఒక రూపాయి కేజీ బియ్యం చేసి మిగతా నలభై నాలుగు రూపాయలు కూడా పిల్లలకు మంచి ఫుడ్ అందివ్వండి అని చెప్పేసేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాకు సహకరించింది. తద్వారా పిల్లలకు మంచి ఫుడ్నిచ్చాము. ఈరోజు ఆ పరిస్థితి లేదు, మాకు అసలు వాళ్ళు ఇస్తున్న రేషన్ కూడా చాలీ చాలకుండా ఇస్తున్నారండి అని చెప్పేసేసి ఈరోజు వాళ్ళు చెప్తుంటే కడుపు తరుక్కుపోతుంది నిజంగా. ముసలాళ్ళు చూస్తే ఇప్పుడు ఏ విధంగా నడి రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేస్తున్నారు ఈ యొక్క పింఛన్ల విషయంలో. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ యూట్యూబర్స్ కొంతమంది చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటో తారీఖు వచ్చేటప్పటికి అదే ఇలా ఏదైతే కొత్త ప్రభుత్వం వచ్చిందో ఈ కొత్త ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు పింఛన్లు ఎలా ఇస్తుందో అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆతృతతో ఎదురు చూశారంట. ఇచ్చిన తర్వాత ఆయన ఏడుస్తున్నారంట. దేనికి ఏడుస్తారు? మీరు సక్రంగా ఇస్తే ఈ రోజు మీరు ఇస్తున్న పింఛన్లు అందరికీ సమానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సమానంగా పంచారో ఆ విధంగా పంచి ఉంటే ఆ ముసలాళ్ళు ఎందుకు పోయి కలెక్టరేట్ ముందర కూర్చొని ధర్నాలు చేస్తారు? ఒక ముసలావిడ పరిస్థితి చూడండి, సత్యసాయి జిల్లాలో వెళ్ళి ఎంపీడీఓ ఆఫీస్లోనే ఆమె పడుకొని ఏ విధంగా ఏడుస్తుందో, ఇటువంటి ముసలాళ్ళ గోస ఎన్ని ఉన్నాయో, బయటికి రాని గోసలు ఇంకెన్ని ఉన్నాయో, ఇవన్నీ కనుక చూస్తే మనకు అర్థమవుతుంది. అంతెందుకు ప్రభుత్వ ఉద్యోగుల మీద నాయకులు మాట్లాడే మాటలు, రెడ్ బుక్ రాజ్యాంగం అనేసేసి గ్రామ స్థాయిలో కూడా టీచర్స్ మీదన ఎటువంటి బూతులు తిడుతున్నాడు ఒక డీలర్ వెళ్ళి. ఇవన్నీ కూడా కళ్ళ ముందు మనకి ఇన్ని సాక్ష్యాలు మిగులుస్తున్నప్పటికీ కూడా మనం దీని మీద ఏమీ మాట్లాడలేకపోతున్నామా అని అంటే మరి ఏమో మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీరందరూ చూసే ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడమని ఏ విధంగా ఆయన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందజేశారు. ఇప్పుడు మీరు ఒక్కసారి గుర్తు చేసుకుంటే అందరికీ తెలుస్తుంది, అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు ఖచ్చితంగా మన యొక్క వీడియోస్ కింద కూడా చాలా మంది టీచర్స్ వచ్చి కామెంట్ చేస్తున్న పరిస్థితి, మేమేదో ఆయన అభివృద్ధి చేస్తాడు, ఉద్ధరించేస్తాడు అని చెప్పి పొరపాటున ఓటేసామమ్మా, ఒకవేళ అభివృద్ధి పక్కన పెడితే పెట్టాం కానీ మాకున్న పరువును తీసేస్తున్నారమ్మా స్టూడెంట్స్ ముందర అని చెప్పేసేసి టీచర్స్ వచ్చి మన యొక్క ఛానల్, మన యొక్క వీడియోస్ కింద కామెంట్స్ పెడుతుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. అంతెందుకంటే రీసెంట్గా జరిగింది మా యొక్క గ్రామంలోనే స్టూడెంట్స్ చదువుకొని వెళ్తుంటే ఈ యొక్క eighth ninth tenth class students ఏదైతే ఇప్పుడు వెళ్తుంటారో, అంటే మొత్తం స్టూడెంట్స్ అందరూ వెళ్తున్నారులేండి, వీళ్ళకైతే కొంచెం అవగాహన ఉంటుంది కదా, అవతల ఏం మాట్లాడుతున్నారనే ఒక అవగా అవగాహన వస్తుంది కదా. దీన్ని బేస్ చేసుకొని వాళ్ళు చెప్తున్న విధానం ఏంటి, అక్క మేము వెళ్తుంటాం కదా స్కూల్కి, ఫుల్గా తాగేస్తారక్క ఈ టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు తాగేసి వచ్చి ఇంకా వీళ్ళు స్టడీ అవర్స్లో అంట ఆ పిట్టగోడు కాడ కూర్చునేదంట, జగన్ మామయ్య అనే గట్టిగా అరిసేదంట స్టడీ అవర్స్లో పిల్లల్ని ఇబ్బంది పెడుతూ. ఇవి కదా ఆటవిక చర్యలు, ఇవి కదా సైకో చర్యలు, దీన్ని కదా సైకో పాలన. రియల్గా సైకో పాలన అనేది ఇటువంటి వాటి మీదనే. ఇప్పుడు చదువుకున్న పిల్లల దగ్గరికి వెళ్ళి ఏం పని మీకు అరవడం, అది కూడా ఏంటి, hello A P bye bye Y C P, ఈ ఈ విధమైన స్లోగన్స్ ఇచ్చుకుంటూ ఆ యొక్క పిల్లలు స్టడీ అవర్స్లో ఉంటే పెట్టగోళ్ల మీద కూర్చొని ఫుల్లుగా తాగేసేసి వాళ్ళని డిస్టర్బ్ చేసుకుంటూ ఏ ఏం మెసేజ్ మీరు ప్రజలకు పంపిద్దామని ఇటువంటి దాడుల వల్ల? నిజంగా మీకు అంత కోపం ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి గారు కూల్చేశారు, ప్రజావేదికనే కూల్చేశారు కాబట్టి మేము కూలుస్తున్నాం అంటున్నారు కదా మీరు. ఇప్పుడు ఇటువంటి మంచినీళ్ళ వాటర్ ట్యాంకును కూలుస్తున్నారు కదా, సరే వెళ్ళండి, వెళ్ళి ఆ ఉద్దానం హాస్పిటల్ని కూల్చండి, ఉద్దానం వాటర్ ప్లాంట్ని కూల్చండి, రైతు భరోసా కేంద్రాలను అలాగే కూల్చండి, జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినవే కదా. ఇప్పుడు ఫోర్ట్ల దగ్గర కూడా ఏదైతే ఈ సముద్రం పక్కన మత్స్యకారులకు సంబంధించి మంచి మంచి ఫోర్ట్లు కడుతున్నారో ఆ ఫోర్ట్లను కూల్చండి, వెళ్ళి బడులను కూల్చండి, నాడు నేడు కింద బడులు కట్టించారు, బడులను కూల్చండి, ఈ మెడికల్ కాలేజీని కూల్చండి, అన్నింటినీ కూల్చండి. మరి విరుద్ధమే కదా అన్నీ కూడా. ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, ఎవరిది సైకో పాలన, ఎవరిది అరాచక పాలన, ఎవరిది విధ్వంసం పాలన, ఎవరిది తుక్లకల పాలన, ఎవరిది తిక్క పాలన అనేది ఇంకా ప్రజలు డిసైడ్ చేయాలి. తిరుగుబాటు మొదలైంది ఖచ్చితంగా. ఈ ఐదు సంవత్సరాలు అక్కర్లేదు అంటారు కదా, అయి మేము ఇప్పుడే గవర్నమెంట్ ఫామ్ చేసాము, మాకు టైం పడుతుంది అనేసి కొంతమంది వచ్చి చెప్తుంటారు కదా. ఈ ఐదు సంవత్సరాల్లో మీరు పథకాలు ఇస్తారా ఇయ్యరా అని పక్కన పెడితే ముందు ఆ పిల్లల ఆకలిని మీరు తీర్చండి, ఆ స్టూడెంట్ల ఆకలి తీర్చండి, చిన్నపిల్లల ఆకలి తీర్చండి. తర్వాత మీ యొక్క అరాచకం ఏదున్నా, మీ యొక్క కక్ష సాధింపు ఏదున్నా ఈ ఐదేళ్లలో ఎప్పుడైనా తీర్చుకోవచ్చు కదా. ముందు చిన్నపిల్లల ఆకలి తీర్చండి అయ్యా, స్టూడెంట్ల ఆకలి తీర్చండి అయ్యా. ఎందుకు ఇంత కక్ష సాధింపు, ఎందుకు ఇటువంటి ఇది చర్యలకు పాల్పడుతున్నారో ఇంకా అర్థం కాని పరిస్థితి. ఇటువంటి చర్యలకు పాల్పడే కదా ఇప్పుడు ఏదైతే పెట్టుబడులు పెట్టుకుంటూ మంచి మంచి కంపెనీస్ వచ్చాయో ఆంధ్ర రాష్ట్రానికి, పక్క రాష్ట్రాలకు తరలిపోతున్నాయి. సంపదను సృష్టించేస్తాను, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి బాటకు నడిపించేస్తానని ఇటువంటి అరాచక పాలన జరుగుతుంటే, ఈ అరాచక పాలన చూసి భయపడుతున్న చాలా కంపెనీస్ కూడా, పెట్టుబడి పెట్టే కంపెనీస్ కూడా పక్క రాష్ట్రాలకు తరలిపోతున్నాయి. ఇదేనా మంచి మీరు చేస్తున్న పాలన, అభివృద్ధి పాలన అంటే? దీని మీద ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్పందించాలి. ఖచ్చితంగా దీని మీద తిరుగుబాటు అనేది మొదలవుతుంది అనేసి నేను మరొకసారి మీకు మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. Thanks అండి. Thanks.